మార్నింగ్ లేచిన కంచి ఏం కూర వండాలి, ఏం కూర వండాలి అనేటప్పటికీ తెల్లారిపోతుంది ప్రతి ఒక్కరికి. జాబ్ చేసే వాళ్ళకన్నా, ఇంటి హౌస్ వైఫ్ అనక, లేడీస్ ఎవరికైనా కానీ మార్నింగ్ లేసాక ఏం కూర వండాలి, ఏం కూర, కాయగూరలు ఉన్నా కూడా ఆ ఉన్న కాయగూరలు ఏం కూర వండాలి అన్న టెన్షన్ తప్ప రెండు ఏది ఉండదండి. తెల్లవారితే ప్రతి ఒక్కరికి ఉన్నది ఇదే. నేనైతే ఈరోజు పప్పు మామిడికాయ చేస్తున్నాను. పప్పు మామిడికాయ 2 మామిడికాయలు అయితే చెక్కేసాను. చక్కగా పుల్లగా పప్పు మామిడికాయ ఎంతమందికి ఇష్టం, చాలా బాగుంటుంది కదా. కానీ ఒకటి తెలియక చాలామంది ఏం చేస్తారంటే పప్పు వేసి పప్పుతో పాటు మామిడికాయ వేసేస్తారు. అలా వేయకూడదు కుక్కర్లోని. అలా వేయడం వల్ల ఏంటంటే పులుపు తగిలేటప్పటికి పప్పు అయితే అస్సలు ఉడకదనమాట. పప్పు మెత్తగా ఉడికి ఉంటేనే పప్పు మామిడికాయ బాగుంటుంది. కాబట్టి సపరేట్ కుదిరితే సపరేట్గా ఒక బౌల్లోనంటే ఇలా ఉడకపెట్టేసుకోండి. లేకపోతే పప్పు ఉడికిపోయిన తర్వాత అన్ని వేసుకొని చూసారు కదా, మెత్తగా ఉడికిపోయిన తర్వాత పప్పులో వేసి మదిపిస్తే అయిపోయింది. ఇంకా పోపు పెట్టేసుకుంటే పప్పు మామిడికాయ. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోద్దు. కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye bye.